అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో జిల్లాలోని సమస్యలపై గిద్దలూరు, మార్కాపురం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, కందుల నారాయణ రెడ్డిలు గలం విప్పారు. తమ ప్రాంత సమస్యలకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇవ్వాలని సభ దృష్టికి తీసుకువచ్చారు. వెనుకబడిన ప్రకాశం జిల్లాలో గిద్దలూరు నియోజకవర్గం చిట్ట చివరన ఉందని, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గిద్దలూరు పట్టణంలో యాభై పడకల వైద్యశాలను వంద పడకలకు చేస్తూ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వ రివర్స్ పాలనలో వైద్యశాలను నలభై పడకలకు కుదించడం జరిగిందన్నారు. ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నలభై పడకల వైద్యశాలను వంద పడకల వైద్యశాలలుగా మార్చాలని కోరారు. కొమరోలు వైద్యశాల స్థాయిని పెంచి ముప్పై పడకల వైద్యశాలగా స్థాయి పెంచాలని కోరారు.
వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు చిట్ట చివరి నియోజకవర్గం అధ్యక్ష. అక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో యాభై పడకలటువంటి ఆసుపత్రిని వంద పడకల హాస్పిటల్గా అప్గ్రేడేషన్ ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. అయితే ఆ యొక్క కన్స్ట్రక్షన్ని గతంలో గత ప్రభుత్వము మొదలుపెట్టి దాన్ని వంద పడకల్ని నలభై పడకల ఆసుపత్రి చేసింది. రివర్స్ పరిపాలన ధ్యేయంగా పరిపాలించిన గత ప్రభుత్వం. నేను మీ ద్వారా గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఈ నలభై పడకల ఏదైతే వంద పడకల ఆసుపత్రి ఉందో దాన్ని ఈ నలభై పడకలు చేసినటువంటి దాన్ని మరలా వంద పడకల ఆసుపత్రిగా చేయాలని, రెండవది కొమరోల్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అప్గ్రేడేషన్ చేసి థర్టీ బెడెడ్ హాస్పిటల్గా చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మార్కాపురం ప్రాంతంలో పలకల పరిశ్రమకు పెట్టింది పేరు అని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. పరిశ్రమ అంతరించే పరిస్థితి ఏర్పడిందన్నారు. గతంలో ముప్పై నలభై వేల మంది పరిశ్రమపై ఆధారపడి జీవించేవారన్నారు. ప్రస్తుతం రెండు మూడు వేల మందికి పరిమితమయ్యారన్నారు. విద్యార్థులకు ఇచ్చే కిట్లలో మార్కాపురం పలకలను చేర్చాలన్నారు. డిజైన్ స్లేట్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీలు వసూలు చేస్తున్నారని, నాపరాయికి ఐదు శాతం జీఎస్టీ ఉందని, ప్రభుత్వం పద్దెనిమిది శాతాన్ని ఐదు శాతం జీఎస్టీకి పరిమితం చేసి పరిశ్రమలను ప్రోత్సహించాలని నారాయణ రెడ్డి కోరారు.
మా మార్కాపురం నియోజకవర్గం పలకల పరిశ్రమకు పెట్టింది పేరు అధ్యక్ష. ఒకప్పుడు మన చిన్నపిల్లలు అందరూ కూడా మనమందరం కూడా ఆ పలకల మీదే చదువుకొని రాసుకున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అటువంటిది ఈ పలకల పరిశ్రమ గడ్డు పరిశ్రమ గడ్డు గడ్డు కాలం వచ్చింది. ఈ పరిశ్రమ అంతరించిపోయేటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఒకప్పుడు ముప్పై నుంచి నలభై వేల మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు కేవలం రెండు మూడు వేల మంది మాత్రమే బతికేటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అందుకనే మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష, ఈరోజు ఏదైతే స్కూల్ పిల్లలకు మనం ఈ కిట్ కిట్లు ఇస్తా ఉన్నామో ఆ కిట్లో ఈ పలకలు కూడా చేర్చమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే డిజైన్ స్లేట్గా మా పలకల పరిశ్రమ కూడా గతంలో పనిచేస్తూ ఉంది అధ్యక్ష. ఈ డిజైన్ స్లేట్కి వచ్చేసరికి అధ్యక్ష, జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ వసూలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. నాపురాయికి వచ్చేసరికల్లా ఐదు పర్సెంట్ వసూలు చేస్తా ఉన్నారు. మమ్మల్ని కూడా నాపురాయి పరిధిలో పరిగణలోకి తీసుకొని ఐదు పర్సెంట్ వసూలు చేసి మా ప్రాంత ప్రజలకు న్యాయం చేయమని, ఆ పరిశ్రమను నిలబెట్టమని, ఆ ప్రాంతంలో ప్రజలు జీవించేదానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఆ పలకల పరిశ్రమ ఒక్కటే కాబట్టి ఆ పరిశ్రమను కాపాడమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.